సంత జుటూరులో ముమ్మరంగా గాలికుంట్ల వ్యాక్సిన్ కార్యక్రమం. నంద్యాల జిల్లా bandiatmakur మండలం పరిధిలోని సంతజూటూరు గ్రామంలో పశువులకు గాలికుంట్ల వ్యాధి నివారణ కోసం వ్యాక్సిన్ కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతోంది. మండల పశు వైద్యాధికారి అనూష ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి పశువులకు వ్యాక్సిన్ వేస్తోంది. వ్యాధి వ్యాప్తిని ముందుగానే అరికట్టే ఉద్దేశంతో అధికారులు ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పశు వైద్య సిబ్బంది Santhajuturu V L O Ramanjaneyulu, A H A Satish, Jayashree, compounder Badulla, Gopalamitra Shankar, Peerubabu, Achari తదితరులు పాల్గొని ఇంటింటికి వెళ్లి పశువులకు వ్యాక్సిన్ వేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఎలగల రామచంద్రుడు మాట్లాడుతూ ప్రతి పశువుకి తప్పనిసరిగా వ్యాక్సిన్ వేయించుకోవాలి. గాలికుంట్ల వ్యాధి వ్యాప్తి అరికట్టడానికి ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు సంపూర్ణ సహకారం అందించాలి అని సూచించారు. చందనపు చెరువు చైర్మన్ భూమా రామలింగారెడ్డి మాట్లాడుతూ వ్యాక్సిన్ వేసిన తరువాత పశువులను శుభ్రంగా ఉంచటం, సరైన ఆహారం పెట్టడం చాలా ముఖ్యం. పశువులలో ఏవైనా అసాధారణ లక్షణాలు గమనించిన వెంటనే పశు వైద్య అధికారులకు తెలియచేయాలి అని ప్రజలకు సూచించారు. మండల పశు వైద్య అధికారి అనూష గాలికుంట్ల వ్యాధి నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె పర్యవేక్షణలో సిబ్బంది గ్రామాల్లోకి వెళ్లి ఇంటింటికి వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. పశువుల ఆరోగ్యం కాపాడడంలో ఏ చిన్న నిర్లక్ష్యానికి తావు ఇవ్వకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. రైతులు, పశు పోషకులకు వ్యాధి నివారణ చర్యలపై అవగాహన కల్పిస్తూ పశు సంవర్ధక రంగం అభివృద్ధికి కృషి చేస్తున్నారు. గ్రామ ప్రజలు ఇంటి వద్దకే వచ్చి పశువులకు వ్యాక్సిన్ వేస్తున్న పశు వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
అన్నిటికీ ఇచ్చినాం మేడం.
అన్నిటికీ వేయించుకుంటూ వస్తున్నాము. ఇంకా వాళ్ళు మరీ వద్దంటే తప్పనిస్తే ఖచ్చితంగా వేస్తాము.
రెండు ఎన్ని రెండు ఎన్ని.
మీకు అట్లా వేయకుండా ఉందనుకోండి, వస్తే ఈసుకొని ఈసుకోపోతుంది, పాలకు పాలు తగ్గిపోతాయి. ఇంకా మీకు ఇదంతా వేస్టే కదా.